కోవిడ్ నైన్టీన్ టాస్క్ ఫోర్స్కు మీకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుందాం కోవిడ్ నైన్టీన్ సమయంలో ఆశా యొక్క బాధ్యతల గురించి. ఒక ఆశాగా ఈ మహమ్మారి మీద అదుపును సాధించడంతో పాటు దీని విషయంలో ఉన్న కట్టుకథలను, అపోహలను తొలగించడంలో మీ పాత్ర, సహకారం చాలా విశిష్టమైనవి. ఇందుకోసం మీరు తప్పక చేయాల్సింది దీని కట్టడి, పరీక్షలు, సలహా మరియు మార్గదర్శకత్వం అంటే కౌన్సిలింగ్లో చొరవ చూపడం. అయితే ముందుగా మాట్లాడుకుందాం కట్టడి గురించి. ఇందుకోసం ఇంతకు ముందే చెప్పుకున్న ఈ నాలుగు సురక్షా కవచాల గురించిన సమాచారాన్ని మీ కమ్యూనిటీలోని ప్రతి ఒక్కరికి చేర్చండి. ఒకటి, రెండు మాస్కులు పెట్టుకోవడం. రెండు, ఇద్దరి మధ్య ఆరడుగుల దూరం ఉండేలా చూసుకోవడం. మూడు, తరచూ చేతులు సబ్బుతో కడుక్కోవడం లేదా కనీసం డెబ్బై శాతం ఆల్కహాల్ ఉండే శానిటైజర్తో చేతులు శుభ్రం చేసుకోవడం. నాలుగు, వ్యాక్సిన్ యొక్క రెండు డోసులను నిర్దేశించిన విధంగా తప్పక తీసుకోవడం. రెండవది పరీక్షలు. మీ ప్రాంతంలో కోవిడ్ నైన్టీన్ సంక్రమిత వ్యక్తులను గుర్తించి వారిని ఏఎన్ఎం వద్దకు లేదా దగ్గర్లోని పరీక్షా కేంద్రానికి తీసుకువెళ్లడంలో సహాయం చేయడం. గుర్తుంచుకోండి, ఒకటి, ఈ పరీక్షలు సిహెచ్ఓ లేదా ఏఎన్ఎం ద్వారా లేదా ప్రాంతీయ పరీక్షా కేంద్రాల్లోనే జరగాలి. రెండు, పరీక్ష ఫలితం వచ్చే వరకు రోగిని విడిగా ఉండమని సలహా ఇవ్వండి. దీనినే ఐసోలేషన్ అంటాం. మూడవది సలహా మరియు మార్గనిర్దేశనం. ఎందుకంటే ఒక ఆశ అయినందువల్ల మీకున్న మరో బాధ్యత ఏమిటంటే మీరు ఇతర వ్యాక్సిన్లు లేదా టీకాల మాదిరిగానే కోవిడ్ నైన్టీన్ టీకా కూడా ప్రజలందర్నీ తీవ్ర సంక్రమణలు, వ్యాధులు మరియు వాటి కారణంగా సంభవించే మరణాల నుండి కాపాడే శక్తిని మనలో పెంచుతాయని ప్రజలకి తెలియజేయండి. ప్రజలకు వ్యాక్సిన్ వేయించుకోమని సలహా ఇవ్వడంతో పాటు టీకాల విషయంలో వ్యాప్తిలో ఉన్న కట్టుకథలను, అపోహలను తొలగించండి. దాంతోపాటు వ్యాక్సిన్ ఎప్పుడు ఎక్కడ వేస్తారో కూడా సమాచారమివ్వండి. అలాగే కుటుంబ సభ్యులకు సలహా ఇచ్చి కోవిడ్ నైన్టీన్ లక్షణాలు స్వల్పంగా ఉన్నా లేదా లక్షణాలు కనిపించని కుటుంబ సభ్యులు ఇంట్లోనే ఐసోలేషన్ నియమాలు పాటిస్తున్నది లేనిది పరీక్షించండి. ఇకపోతే కోవిడ్ నైన్టీన్ సోకినా లేదా కోలుకున్నవారు లేదా వ్యాధి సోకినట్టు సందేహం ఉన్నవారి పట్ల కమ్యూనిటీలో ఉన్న హీన భావనను, భేదభావాన్ని రూపుమాపవలసిన ఆవశ్యకత కూడా ఎంతో ఉంది. అలాగే కోవిడ్ నైన్టీన్ సోకినట్టు నిర్ధారణైన లేదా సందిగ్ధంలో ఉన్న రోగులను కలిసినా వారిని కూడా ఇంట్లో విడిగా ఉంచేలా, అంటే వారు క్వారంటైన్లో ఉండేలా సూచించండి. కమ్యూనిటీకి మాకు మధ్య తొలి వారధి మీరే కనుక కోవిడ్ నైన్టీన్కు సంబంధించిన విధి విధానాలను మరియు పరీక్షల రిపోర్టును తప్పక ఇవ్వండి. దానివల్ల అధికారులు మరియు యంత్రాంగానికి ఈ మహమ్మారి నుండి సరైన రీతిలో బయటపడేందుకు మద్దతు లభిస్తుంది.
కోవిడ్ నైన్టీన్ యొక్క అత్యవసర పరిస్థితులను అంచనా వేసి కుటుంబ సభ్యులను మీరు సరైన సలహాలివ్వడం కూడా చాలా అవసరం. ఇంతకుముందే చెప్పినట్లుగా ఎవరికైనా తీవ్ర వ్యాధి లక్షణాలు కనిపిస్తే రోగిని వెంటనే ఆసుపత్రిలో చేర్చమని కుటుంబానికి సలహా ఇవ్వండి. ఒకవేళ పెరుగుతున్న రోగుల సంఖ్య కారణంగా ఆసుపత్రిలో పడకలు దొరకకపోతే, ఆక్సిజన్ సదుపాయం ఉండే కోవిడ్ నైన్టీన్ చికిత్సా కేంద్రాల్లో ఎస్పీఓ టూ స్థాయి తొంభై నుండి తొంభై నాలుగు శాతం ఉన్న రోగులకు చికిత్స అందిస్తారు. మరిక ఆలస్యం చేయకుండా ఈ సమాచారాన్ని ఇతరులకు చేరవేయండి. ఎందుకంటే వివేకం మరియు నిబ్బరంతోనే మనం సమిష్టిగా కోవిడ్ నైన్టీన్ను తరిమి కొట్టగలం. మాస్క్, సబ్బు, ఆరడుగుల దూరంతో పాటు వ్యాక్సిన్. ఈ నాలుగు సురక్షా కవచాలు మాత్రమే మనల్ని ఈ మహమ్మారి నుండి కాపాడగలవు. సురక్షితంగా ఉండండి, సురక్షితంగా ఉంచండి. మరింత సమాచారం కోసం మా కోవిడ్ నైన్టీన్ టాస్క్ ఫోర్స్ యొక్క ఇతర వీడియోలు చూడండి.